వీడియో మనం చూస్తున్నది ఈ లైవ్ ఇక్కడ చర్లపల్లి టెర్మినల్ అని చెప్పేసి ఏర్పాటు చేశారు. బస్సెస్ టెర్మినల్ ప్రాంతం ఇది చర్లపల్లి. సో ఇక్కడ అంటే రైల్వే స్టేషన్కి సుమారుగా ఒక 100 మీటర్స్ 200 మీటర్స్ దూరంలో ఉన్నటువంటిది ఈ ప్రాంతము. అంటే హైదరాబాద్లోని అన్ని కోణాల నుంచి అన్ని ప్రాంతాల నుంచి ఇక్కడికి బస్సెస్ వచ్చేందుకు ఏర్పాటు చేశారు. ఇక్కడ నుంచి బయలుదేరుతాయి, అక్కడ నుంచి కూడా ఇక్కడికి వస్తాయి. అయితే ఈ ప్రాంతంలో రోజుకు సుమారుగా 100 నుంచి 250 వరకు బస్సెస్ అన్నీ ఇక్కడ నుంచి ఫ్లైట్ అవుతుంటాయి. సో అలాంటి ఈ ప్రాంతంలో వచ్చినటువంటి కండక్టర్లు, డ్రైవర్లు వీళ్ళంతా సేద తీరేందుకు అని చెప్పేసి ఏర్పాటు చేసినటువంటి ఇది చర్లపల్లిలో ఉన్నటువంటి railway RTG SRTC bus station, ప్రయాణికుల ప్రాంగణము, వాళ్ళ సేద తీరేందుకు ఉన్నటువంటి ప్లేస్ కూడా ఇది. సో ఇందులో ఎంత కష్టం అంటే ప్రయాణికులకు అయినా కూడాను కూర్చోవడానికి నిల్వ నీడ అనేది కేవలం అంటే ఇది ఇంత మాత్రమే కనబడుతుంది. సో అలాగే బస్ కండక్టర్స్, lady conductors వస్తే వాళ్ళు ఒకవేళ టాయిలెట్ ఈ ప్రాంతంలో ఇంతగా ఘోరంగా ఉంటే అటు ఆర్టీసీ ఎండీ కానీ ఆర్టీసీ చైర్మన్ కానీ ఈ విషయం మీద పట్టించుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అంటే లేడీ కండక్టర్స్ ఇక్కడికి వచ్చి వాళ్ళు సేద తీరాలంటే వీళ్ళకు కనీసము మరుగుదొడ్లు సదుపాయం కూడాను ల్యాబొరేటరీ ఆ ఏర్పాట్లు చేయడంలో అధికారులు చాలా నిర్లక్ష్యం వహించారని చెప్పేసి చెప్పొచ్చు. ఈ ప్రాంతంలో ఇప్పుడు మహిళలు వస్తారు, వాళ్ళు డ్రైవర్లు వస్తారు, వాళ్ళంతా కూర్చోవాలంటే వాళ్ళు సేద తీరాలంటే కేవలం ఇక్కడ కనిపించేటివి రెండే రెండు, ఒకటి ఓపెన్గా ఉంది, ఇంకోటి ఇక్కడ ఆర్టీసీ ఇక్కడ బస్సులను మేనేజింగ్ చేసే ఆఫీసర్ ఉంటారు. ఆ తర్వాత ఇంకా మరెవరు కూర్చోవడానికి కన్వీనియంట్ కూడా లేనటువంటిది. ఇలాంటి ఈ ప్రాంతంలో అంటే రోజుకు 200 బస్సెస్ ఫ్లైట్ అయ్యేటువంటి ఈ ప్రాంతంలో కేవలం కనీస సదుపాయాలు కూడా ఏర్పాటు చేయడంలో ఇటు ఆర్టీసీ సిబ్బంది, ఆర్టీసీ అధికారులు పూర్తిగా నిర్లక్ష్యం వహించారని చెప్పడానికి ఇదొక సాక్షాత్తు నిలువెల నిదర్శనం అని చెప్పొచ్చు. చూడండి ఇక్కడ ఈ ప్రాంతం అంతా మనకి ఎట్లా కనబడుతుందో. ఓవైపు ఇందిరమ్మ క్యాంటీన్, మరోవైపు కనిపిస్తున్నటువంటి ఇక్కడ సుభాష్ చంద్రబోస్ విగ్రహము, ఆ తర్వాత ఇక్కడ చెత్త చెదారంతో, తర్వాత అపరిశుభ్రంగా కనబడుతున్నటువంటిది ఈ ప్రాంతం. సో ఇంతటి పరిస్థితుల్లో ఇక్కడ మహిళలు కండక్టర్లు వస్తే వాళ్ళు ఎక్కడికని వెళ్ళాలి, వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళకు సేద తీరేందుకు వాళ్ళు కనీసము బయటికి వెళ్ళేందుకు కూడా కనీస సౌకర్యాలు కూడా కల్పించడంలో ఇక్కడ ఆర్టీసీ సిబ్బంది విస్మరించారని చెప్పడానికి మనకి ఇదే సాక్ష్యం.
అంటే కేవలము పురుషుల కండక్టర్లు, డ్రైవర్లు వాళ్ళ విషయంలోనే ఆలోచన చేసేటువంటి ధోరణి ఇప్పుడు అధికారులు మార్చుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అంటే మహిళలు అంటే అంత చిన్న చూపా, లేకపోతే వాళ్ళని ఎందుకు పట్టించుకోక వాళ్ళకు వచ్చేటువంటి అసౌకర్యము, వాళ్ళకు వచ్చే ఇబ్బందులను గురించి కూడా పట్టించుకొని వాళ్ళకి కావాల్సిన వసతులను గురించి ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. కనీసం ఒక షెల్టర్ కూడా లేదు ఇక్కడ. ఇంత పెద్ద బస్సు టెర్మినల్లో మహిళలు సైతం ఎండలో నిలబడి బస్సుల కోసము వెయిట్ చేయవలసినటువంటి దుస్థితి ఏర్పడ్డది ఇక్కడ. అంటే ఏందన్నట్టు అధికారులు ఇంత నిర్లక్ష్యంగా వహిస్తే రేపు ఏంది పరిస్థితి చెప్పండి. ఇప్పటికైనా ఆర్టీసీ బస్ భవన్లో ఉన్న అధికారులు కానీ, ఆర్టీసీ చైర్మన్ కానీ, ఆర్టీసీ ఎండీ కానీ ఈ వీడియో చూసిన తర్వాతనైనా కనీసము కాస్తంతైనా ఆలోచన, కనీసము ఒక బాధ్యతగా వహించి స్పందించాల్సినటువంటి అవసరము ఎంతైనా ఉంది. కాకపోతే మహిళలకు వాళ్ళకి అయ్యేటువంటి ఇబ్బందులను గ్రహించాలి, వాళ్ళ కోసం కనీస వసతులు కల్పించడంలో శ్రద్ధ చూపించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి ఇక్కడ ప్రయాణికులంతా కోరుతున్నారు. చూడండి ఇక్కడ అంటే అంతేకాకుండా ఇదే టెర్మినల్లో ఇక్కడ మీకు విజువల్లో కనిపిస్తున్న ఈ టెర్మినల్ని దీన్ని కూడా నువ్వు కాస్త చిన్నదిగా చేసినట్టయితే బస్సెస్ వాళ్ళు టర్న్ చేసుకోవడానికి కూడా కన్వీనియంట్ ఉంటుంది. అటు బస్సెస్ ఒక బస్సు టర్న్ అవుతుంటే మరో బస్సు రాకపోకలకి ఇబ్బందిగా తయారైంది. సో కాబట్టి ఇటు ఫుట్పాత్ మీద ఉన్నటువంటి షాపులు, షెడ్స్ ఏమైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా తీసేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. తీసేసినట్టయితే ఇక్కడ రాకపోకలకు ఎటువంటి అసౌకర్యం ఉండదు, ట్రాఫిక్ జామ్ అనేది కూడా కాదు. వాటితో పాటు కనీస మౌలిక వసతులు కూడా ఇక్కడ ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటికైనా అధికారులు, సంబంధిత అధికారులు వెంటనే ఇక్కడ ప్రయాణికులతో పాటు మన బస్సెస్ నడిపించే డ్రైవర్లకు కానీ కండక్టర్లకు కానీ వాళ్ళకు కూడా కనీసమైనటువంటి వసతులు ఏర్పాటు చేయడంలో ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ కనిపించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ప్రజలారా చూడండి, ఈ వీడియో మీరు చూస్తున్నంతసేపు మీకు ఎలా అనిపించింది? ఈ వీడియో మీద మీ యొక్క అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. ఈ సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లేందుకు మీ వంతు కృషిగా సహకరించేందుకు అది ఉపయోగపడుతుంది. ఇది పరిస్థితి. సో మరొక వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. ఇలాంటి ప్రజలకు ఇబ్బంది కలిగించేటువంటి ఏ సమస్యనైనాను అధికారుల దృష్టికి తీసుకెళ్లేందుకు మా వంతుగా ప్రయత్నం చేస్తూనే ఉంటాము. అందుకు మీరందరూ మాకు సహకరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అధికారులు వెంటనే ఈ విషయం మీద స్పందించి తగిన చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది.